జై తెలుగునాడుకు స్వాగతం. రాజా ఫౌండేషన్ యుఎస్ఏ ఆధ్వర్యంలో విద్య మరియు సామాజిక సేవల ద్వారా కలిసి ప్రపంచాన్ని మరింత మంచిగా మార్చుకుందాం. జార్జియా నేషనల్ యూనివర్సిటీ ఎస్ఈయు తాత్కాలికంగా విశాఖపట్నంలోని the deck VMRDA ఆధ్వర్యంలో నుంచి కార్యకలాపాలు నిర్వహించనుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మందడం సమీపంలో స్టీల్ స్లాగ్ సాంకేతికతను వినియోగించి పారిశ్రామిక వ్యర్థాలను మన్నికైన రోడ్లుగా మార్చే పైలట్ ప్రాజెక్టును ప్రారంభించింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పీఎం కుసుమ్ సౌర విద్యుత్ ప్రాజెక్టును వేగవంతంగా అమలు చేస్తోంది. ఆంధ్ర విశ్వవిద్యాలయం భారతదేశంలో మొట్టమొదటి ప్రభుత్వ విశ్వవిద్యాలయంగా క్వాంటమ్ కంప్యూటింగ్లో బీటెక్ కోర్సును ప్రారంభించింది. ఇన్నాళ్లలో ఆంధ్రప్రదేశ్లోని రహదారులు వచ్చే రెండేళ్లలో అమెరికా ప్రమాణాలతో తయారవుతాయని కేంద్ర మంత్రి గడ్కరీ తెలిపారు. బ్రహ్మోస్ ఏరోస్పేస్ జయంతిపురం, జగ్గయ్యపేటలో క్షిపణి తయారీ యూనిట్ ఏర్పాటు చేసేందుకు ప్రణాళిక రూపొందిస్తోంది. ఆగస్టు ఒకటి నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నైపుణ్యం పేరుతో బ్లూ కాలర్ ఉద్యోగార్థులకు లింక్డ్ఇన్ తరహాలో ప్రత్యేక పోర్టల్ను ప్రారంభించనుంది.